అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్ క్యాంపెయిన్లో సూపర్ 6 హామీలు ఇచ్చారు. ఆ హామీల్లో ప్రధానమైన హామీ thalliki vandanam. ఈ thalliki vandanam అనే పథకం అంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో అమ్మఒడి అనే కార్యక్రమం ద్వారా చదువుకునే పిల్లలకి ఇంటికి ఒకరికి 15,000 రూపాయల చొప్పున ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టింది వైసీపీ ప్రభుత్వం. దాంట్లో కొన్ని సంవత్సరాలు 15 ఇచ్చారు, కొన్ని సంవత్సరాలు 14 ఇచ్చారు, కొన్నిసార్లు 13 దాకా కూడా ఇచ్చారు. దానికి రకరకాల కారణాలు చెప్పారు, ఏదైనా ఇచ్చారు. సుమారు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం హామీ ఏమి ఇచ్చింది? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒకళ్ళుంటే ఒకరు 15,000, ఇద్దరున్న 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయలు ఇస్తామని ఎలక్షన్స్లో డోర్ టు డోర్ తిరిగి ప్రచారం చేశారు కూటమి నాయకులు. ఆ విధంగా ఇవ్వాలంటే సుమారు రాష్ట్రంలో 90 లక్షల మంది పిల్లలు ఉన్నారు. ఇందులో ఎక్కువ భాగం ప్రైవేట్ స్కూల్లో చదువుకునే వాళ్ళు ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలు చాలా తక్కువ మంది ఉన్నారు. అయితే దీని మీద కూడా కొన్ని వర్గాల ప్రజలు, మేధావులు ఆలోచన చేస్తున్నారు. ఏమని? ప్రైవేట్ స్కూల్లో చదువుకునే వాళ్ళందరూ కూడా ఆల్రెడీ పేయింగ్ కెపాసిటీ ఉన్నవాళ్లే, డబ్బులు కట్టగలిగే వాళ్ళే చదువుకున్నారు, వాళ్ళకి సహాయం చేయవసరం లేదు అనేది ఒక వర్షన్ తెర మీద తీసుకొచ్చారు కొంతమంది మేధావులు అనబడే వ్యక్తులు. అయితే ఆ రోజు ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం హామీ ఇచ్చింది, అందరికీ ఇస్తామని ఇచ్చారు. అంటే ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నా, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా పిల్లల్ని ఎడ్యుకేషన్ వైపు ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశం ఈ పథకం యొక్క లక్ష్యం అని చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ ఈ సంక్షేమ ఫలాలు అనేవి బడుగులకు గొడుగు పట్టే విధంగా ఉండాలి, అంతేగాని కలవాడికి కండపట్టే విధంగా ఉండకూడదు. అంటే అర్థమయ్యే ఉంది అందరికీ. ప్రైవేట్ స్కూల్లో చదువుకునే వాళ్ళందరూ కూడా పేయింగ్ కెపాసిటీ ఉన్న పిల్లలుగా గుర్తించబడతారు. అదే గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలు బడుగు బలహీన వర్గాల పిల్లలు, పేయింగ్ కెపాసిటీ లేని వాళ్ళు చదువుతున్నారు. దానివల్ల మంచి నాణ్యమైన విద్య అందరికీ అందుబాటులో రావట్లా. అదే ఈ ప్రభుత్వంలో కూడా కన్ఫ్యూజన్ ఉంది. టీచర్లు లేరు, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అంటారు. అన్ని తరగతులకి అన్ని సబ్జెక్టులకి స్కూల్స్ లేవు. అంటే ఒక స్కూల్ ఇప్పుడు కొన్ని గ్రామీణ ప్రాంతాలు ఎలా ఉంది, ఇప్పుడు 3వ తరగతి వరకు ఒక స్కూల్స్ పెట్టారు, తర్వాత 7 దాకా ఒక స్కూల్స్ పెట్టారు, తర్వాత హై స్కూల్ పెట్టారు. ఇలా స్కూల్స్ కూడా అందుబాటులో లేకుండా పోయినాయి ఇవాళ చదువుకునే పిల్లలకి 117 జీవో వల్ల.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక మేజర్ పంచాయతీలో ఇవాళ 3వ తరగతి వరకు ఉంది. తర్వాత వాళ్ళు 5 నుంచి 7 దాకా వెళ్ళాలంటే దగ్గరలో ఉన్న జిల్లా పరిషత్ హై స్కూల్కి వెళ్ళాలి. 8, 9, 10 చదువుకోవాలంటే మళ్ళీ ఇంకొక హై స్కూల్కి వెళ్ళాలి. ఇట్లా 3 కేటగిరీలుగా విభజించడం వలన యూపీ ఎలిమెంటరీ స్కూల్స్ని బైఫర్కేట్ చేశారు. ఈ విధానం వలన లోగడ 2 సెక్టార్లు ఉండేవి. 7 వరకు ఒక స్కూల్స్ ఉండేవి, 1 నుంచి 7 దాకా. అదే హై స్కూల్లో మళ్ళా 5 నుంచి 10 వరకు ఉండేవి హై స్కూల్స్లో. అలా 2 రకాలుగా ఉండేవి స్కూల్స్. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న స్కూల్స్ 3 వరకు కొన్ని, 7 వరకు కొన్ని హై స్కూల్ విభాగంలోకి వెళ్ళిపోవటం వలన పిల్లలకు కూడా దూర భారాలు ఎక్కువైపోయి కొంతమంది తల్లిదండ్రులు స్కూల్స్ పంపించకుండా వ్యవసాయ కూలీలుగా మారుస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో కార్మికులుగా వెళ్ళిపోతున్నారు గ్రామీణ ప్రాంతాల్లో. ఇలాంటి పరిస్థితి నుంచి పిల్లల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దాలన్నా, మంచి చదువులుగా తయారు చేయాలన్నా పిల్లల తల్లిదండ్రులకి సహాయం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దానికే అమ్మకు వందనం అని పేరు పెట్టారు. ఆ పథకాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం 2 రకాలుగా ఆలోచిస్తుంది. ప్రభుత్వ స్కూల్లో చదివించే పిల్లలకి ఈ పథకం వర్తింపు చేస్తే ఎలా ఉంటుంది అనేది ఆలోచిస్తుంది. అయితే ఎలక్షన్స్లోనేమో అందరికీ ఇస్తామని హామీ ఇచ్చారు. అలా చేస్తే 9,500 కోట్ల రూపాయలు కావాలి ఈ ప్రభుత్వానికి. సుమారు 70 లక్షల మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇవ్వాలంటే నియర్లీ 10,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ప్రభుత్వం ఖర్చు పెట్టాలి. మరి రాబోయే రోజుల్లో మే నెలలో ఇస్తామంటున్నారు కూటమి ప్రభుత్వం. గవర్నమెంట్ స్కూల్స్కే ఇస్తారా, మొత్తం అందరికీ ఇస్తారా అనేది మే వరకు వేచి చూస్తే కానీ అందరికీ అర్థం కాదనేది ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.